Audio Jungle.
Chirala పట్టణంలో వైకుంఠపురం ఏరియాలో ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగో తేదీన ఒక ఇంట్లో దొంగతనం జరిగింది. దానికి సంబంధించి ఆ కేసు దర్యాప్తులో ఉండగానే నవంబర్ పద్దెనిమిదవ తేదీన కూడా జాండ్రపేట రైల్వే స్టేషన్ సమీపంలో ఒక ఇంటిలో దొంగతనం జరిగింది. ఈ రెండు దొంగతనాల గురించి సపరేట్గా ఒక స్పెషల్ టీము మన కమలాకర్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మన స్టాఫ్ను పెట్టి ఆ, దర్యాప్తు చేయ చేసే క్రమంలో రాబడిన సమాచారం మేరకు మనం కస్తూరి అప్పన్న అలియాస్ వీరప్పన్, కస్తూరి అప్పన్న అలియాస్ వీరప్పన్, ఇతను ఊళ్ళపల్లి గ్రామం, బిక్కవోలు మండలం, ఈస్ట్ గోదావరి జిల్లాకు చెందిన ఒక ముద్దాయిని ఆ, ఈరోజు రైల్వే స్టేషన్ సమీపంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిని ఆ, విచారించే క్రమంలో అతను ఈ రెండు పోలీ మన చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన రెండు కేసులతో పాటు నెల్లూరు జిల్లా గూడూరు గూడూరులో జరిగిన ఒక ఇంటి దొంగతనం గురించి, అదేవిధంగా ఈస్ట్ గోదావరి జిల్లా బిక్కవోలు మండలంలో పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన రెండు దొంగతనాలలో కూడా తాను చేసినట్టుగా అంగీకరించడం జరిగింది. ఈ సదరు కస్తూరి అప్పన్న అనే అతను అంతర్రాష్ట్ర దొంగ. ఇతను ఇతని ఆపరేషన్ మొత్తం త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంటుంది. ఆ, శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపురం జిల్లా దాకా ఇతను పర్యటనలు చేస్తా ఈ రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఏరియాలో చుట్టుపక్కల సంచరిస్తూ తాళాలు వేసిన ఇళ్లలో రాత్రిపూట దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఇతని మీద ఆ, రికార్డెడ్గా డెబ్బై ఐదు కేసులు ఆల్రెడీ ఇప్పటిదాకా ఉన్న ఉన్న కేసులు డెబ్బై ఐదు ఉన్నాయి. దీంతో కలుపుకొని ఒక ఎనభై కేసుల వరకు ఇప్పుడు దాకా చేయడం జరిగింది. పలు క- జైళ్లలో జైలు శిక్ష అనుభవించాడు. పలు కేసుల్లో నిందితుడుగా ఉన్నాడు. జైలు శిక్షలు కూడా అను- అనుభవించడం జరిగింది. తర్వాత చాలా కేసుల్లో అరెస్టు అరెస్టు పెండింగ్ ఉంది. అట్లాగే వారెంట్లు కూడా పెండింగ్ ఉండటం జరిగింది. ఈ కేసులో మొత్తం తొంభై ఎనిమిది గ్రాముల బంగారం మీకు ఇక్కడ ఉన్న తొంభై ఎనిమిది గ్రాముల బంగారం, అట్లాగే నూట యాభై గ్రాముల వెండి మనం రికవరీ చేయడం జరిగింది. ఈ టోటల్ కాస్ట్ రికవరీ చేసిన మొత్తం సుమారు ఏడు లక్షల నలభై ఒక్క వేల రూపాయలు రికవరీ చేయడం జరిగింది. ఈ కేసుల్ని ఆ, మన టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఫలానా అతనే ముద్దాయి అని చెప్పేసి నిర్ధారించుకుని చాకచక్యంగా.